సో ఇలా వేసేసి ఇలా హెడ్ భాగంలాగా ఇలా చుట్టూ రౌండ్గా కాటుకతోటి, నల్ల కాటుక, ఐటెక్స్ కాటుకలు ఉంటాయి కదా, అట్లాంటి కాటుకతోటి అనాలి. ఒకవేళ లేదంటే మా దగ్గర కాటుక లేదు అంటే మీరు చూడండి, ఇప్పుడు హారతి అంటించినప్పుడు కానీ ఇట్లాంటి పళ్ళెము ఈ హారతి ఇది అనేది ఇట్లా నల్లగా అయిపోతుంది కదా. సో ఈ నల్లగా అయిపోయిన దాన్ని ఇలా అంటే చూడండి ఎంత మసి అదండి, ఎంత మసి వచ్చింది చూడండి. ఈ మసితోటే చేయాలి, అర్థమైందా? ఈ కాజల్స్ అంట, ఐలైనర్స్ దీనిలతో వేయొద్దు. ఇట్లాంటి న్యాచురల్ ఫార్మింగ్ తోటే వేయాలి. ఇలా వేసేసి దీన్ని బలి ఎలా చేయాలంటే, మీ దగ్గర బలి స్తూపం అంటే బలి చేయండి, లేదంటే ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి ఇలా కొట్టేసేయాలి. కింద పెట్టుకొని కూడా కొట్టేసేయచ్చు. ఇక్కడ నుంచి ఇలా కొట్టేసేయాలి. ఈ పైన ఏదైతే మీరు హెడ్ కొట్టారో అదంతా చాప్ అయిపోవాలన్నమాట. చాప్ అయిపోయిన తర్వాత.